నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. RAJAHMUNDRY నగరంలో కుళ్ళిన యాపిల్ కాస్త కట్టుకట్టి ఏదో మేకప్ చేశారు. కాకపోతే ఇప్పటికి కూడా దాని రోగం పూర్తిగా తగ్గలేదు. ఎందుకంటే లైట్లు వెలగవు, కుళ్ళిన నీళ్లు, అందవిహీనంగా ఆ జంక్షన్ అందాన్నే పాడు చేస్తుంది ఇది. ఎందుకంటే ఇది కావాలి అని ఎవరూ అడగలేదు అధికారులని. ఓకే, ఏర్పాటు చేశారు, ఎటువంటి ఉపయోగం లేదు. ఎందుకంటే ఫౌంటైన్ అనేసరికి ఆ వాటర్ కరెక్ట్గా వస్తే చూడడానికి కనులకు ఇంపుగా ఉంటుంది. కానీ అక్కడ పరిస్థితి ఆ వాటర్ వల్ల కంపుగా, మిగిలిన పరిస్థితి మీరే చూడండి ఎలా ఉందో. లైట్లు వెలగవు, చాలా లైట్లు లేవు. ఇది ఒక రోజు రెండు రోజులు కాదండి, గత 6 నెలలుగా ఇదే పరిస్థితి. 6 నెలల క్రితం అయితే ఎన్నికల ముందు కుళ్ళిన యాపిల్ అంటే అది పగిలిపోతే కుళ్ళిన యాపిల్ అని వేసాం. ఇప్పుడు ఇది పరిస్థితి. మరి సుందరీకరణ ఆధునీకరణ ఎంత బాగుందో కదూ అంటున్నారు ప్రజలు. ప్రజాధనం ఇంత దారుణమైన పరిస్థితిలో దుర్వినియోగం కావడం పలు విమర్శలకు తావిస్తుంది. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.